అండి, ఇవాళ నేను మునగాకు ఫ్రై చేస్తున్నాను. ఆయిల్ లేకుండా టేస్టీగా మునగాకు ఫ్రై ఎలా చేయాలో చూపిస్తాను. ఇప్పుడు నేను కొన్ని పల్లీలను ఫ్రై చేసుకుంటున్నానండి. ఈ పల్లీలు బాగా ఫ్రై చేసుకొని మనం ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఈ విధంగా తీసేసుకున్నాను. ఇది చల్లారిన తర్వాత మనం తొక్క తీసేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు నేను ఇది మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. దీన్ని బరక బరకగా మిక్సీ పట్టేసుకోవాలండి. అలానే ఇందులో ఒక నాలుగు వెల్లుల్లి వేసి ఇంకోసారి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో నేను కారం, అలానే కొంచెం పసుపు పొడి అండి. కారపొడి మీ మీ టేస్ట్కి తగ్గట్టుగా తీసేసుకోండి. అలానే కొంచెం ధనియాల పొడి వేసుకుని ఇది మొత్తం ఒకసారి కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు నేను ఇంకో బాణలు పెట్టుకున్నాను. ఇందులో కొన్ని వాటర్ వేసుకోవాలండి. మనం మునగాకు సరిపడా సాల్ట్ ఇప్పుడు మనం ఇక్కడ వాటర్లో వేసేసుకోవాలి. ఇది కొంచెం మరగనిచ్చిన తర్వాత ఈ మునగాకు ఇందులో వేసేసుకోవాలండి. వేసేసుకొని హై ఫ్లేమ్ పెట్టుకోకూడదండి, కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని మునగాకును బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ మునగాకు చూసారా బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం ఇందులో పల్లీల పౌడర్ వేసేసుకుందామండి. ఇది వేసేసుకొని ఇంకో రెండు మూడు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలండి. అంతే అండి, ఎంతో టేస్ట్గా ఉండే మునగాకండి ఇది. దీనికి మనం ఆయిల్ లేకుండా ఈ ఫ్రై చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది మనం రసమన్నంలోకి కానీ చపాతీలోకి కానీ దేంట్లోకైనా తీసుకోవచ్చండి. దీన్ని ఇప్పుడు నేను ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.